శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సమర్థ రామదాస విజయం అధ్యాయం ఎనిమిది. శ్రీరామ జయ రామ జయ జయ రామ. గురువు అనుగ్రహం. శ్రీ నిత్యానందులు తిరిగి ఇలా ప్రబోధించారు. విద్యాసాగర, జగదోద్ధారణ కొరకు భూమిపై అవతరించిన మహాత్ములెందరో వేరువేరు సాధనా మార్గాలను అవలంబించి తమ కార్యనిర్వహణ చేశారు. కానీ అందరూ ఒక విషయం నందు మాత్రము ఏకీభావం ఏకీభావమునే పొంది ఉన్నారు. అది ఏ సద్గురువును ఎంచుకుని శుశ్రూష చేసిన తర్వాతనే ప్రపంచమునకు సేవలందించే సాంప్రదాయం. తాము పూర్ణ పురుషులై ఉండి కూడా జనులకు ఆదర్శప్రాయంగా ఉండగలందులకై తాము స్వయంగా సద్గురులను ఆశ్రయించి సేవించి విద్యలను అభ్యసించినట్లు వారి చరిత్రలు స్పష్టం చేయుచున్నవి. శ్రీరామచంద్రమూర్తి అవతార పురుషుడైన వశిష్ఠ మహర్షి వద్ద గురుకుల వాసం చేసి గురు శుశ్రూషలు చేసి విద్యను అభ్యసించాడు. అట్లే విశ్వామిత్రుని కూడా సద్గురువుగా భావించి సేవించి అస్త్ర విద్యకు మెరుగులు పెట్టుకున్నాడు. శ్రీకృష్ణ అవతారంలో సాందీప మహర్షిని గురువుగా వరించారు. విద్యాభ్యాసం పూర్తి చేసుకున్న తర్వాత గురుదేవులకు గురుదక్షిణ కూడా సమర్పించుకున్నట్లు మనకు భాగవతం నుంచి తెలుస్తుంది. ఆది కాలం నుంచి ఈ గురు శిష్య పరంపర ఇదే విధంగా ఈనాటికి కొనసాగుతూ ఉంది. అలాగే శ్రీ సమర్థ రామదాస స్వామి కూడా భగవదంశ సంభూతులు. ఒక దివ్య ప్రణాళిక ప్రకారం అస్తవ్యస్తంగా ఉన్న మన భారతదేశ పరిస్థితులను చక్కవ చేయుటకై భూమిపై ఉద్భవించారు. తన కర్తవ్య నిర్వహణ విషయంలో సరియగు ఆదేశం కావలననియు దాని అమలునకై తగిన శక్తి సముపార్జన చేయుటకు సద్గురువును ఆశ్రయించి మంత్రోపదేశం పొందవలనని చాలా తపన పడినాడు. అటువంటి మహాపురుషులు దివ్య పురుషులకు సాష్టాంగ వందనాలు ఆచరించి ముందుకు సాగుదాం అని నిత్యానందులు ప్రబోధించి వారందరికీ మనసారా నమస్కరించారు. నమస్కార విధులు. విద్యాసాగరుడు కూడా వారితో కలిసి నమస్కరించుకుని ప్రత్యక్ష గురువులైన నిత్యానందులకు సాష్టాంగ వందనం ఆచరించి ఇలా ప్రశ్నించాడు. గురుదేవా, వందనములు ఎన్ని విధములు? అవి ఆచరించే సందర్భాలు విధానములు కూడా విపులంగా తెలియచేసి తర్వాత కథను ప్రారంభించమని మరీ మరీ వినయంగా వేడుకున్నాడు. చిరునవ్వుతో నిత్యానంద స్వామి, చిరంజీవ, నమస్కారములు. నమస్కారములు నాలుగు విధములుగా శాస్త్రమందు చెప్పబడ్డవి. అవి ఒకటి సాష్టాంగం, రెండు పంచాంగం, మూడు త్రయంగం, నాలుగు ఏకాంగం. వారిని సవివరంగా తెలిపెదను విను. సాష్టాంగమనగా ఎనిమిది అంగములలో అంగం అంగములతో చేయు నమస్కారం అని అర్థం. శ్లోకం: ఉరస శిరస మనస దృష్ట్యా వచస్ వచస తథా పద్ పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగ ఉచ్యతే.
మనసులో గురునామాన్ని తలుచుకుని వాక్కుతో గోత్ర ఋషిని తండ్రి నామమును లేక గురునామాన్ని ఉచ్చరిస్తూ ప్రణామములని తెలుపుతూ రెండు నేత్రములచే గురుపదములందు దృష్టి నిలిపి రొమ్ము, శిరము శిరము చెవులు, కాళ్ళు, రెండు రెండు చెవులు, రెండు కాళ్ళు, రెండు చేతులను, ఎనిమిది అంగములను దండముల వలె నేలపై పడవేసి చేయు నమస్కారమును సాష్టాంగ నమస్కారము అంటారు. పంచాంగ నమస్కారమునగా శిరస్సు, రెండు చేతులు, రెండు మోకాళ్లతో చేయు నమస్కారము. మూడవది మూడు అంగములతో చేయి నమస్కారం. రెండు చేతులు జోడించి శిరస్సును వంచి చేతులను శిరస్సుకు ఆనిచ్చి చేయి నమస్కారం. ఇక నాలుగవది ఏకాంగముతో చేయి నమస్కారం అనగా శిరస్సు మాత్రమే వంచి నమస్కరించు విధానం. ఈ నమస్కారములు ఎవరికి ఏ విధంగా చేయవలెనో కూడా ఇప్పుడు చెప్తాను, విని తెలుసుకో. తల్లిదండ్రులకు, గురు గురువులకు, గురువుతో సమానమైన వృద్ధులైన బంధువులకు, వేద విద్య పారంగతులైన పండితవర్యులకు, యోగులకు, దైవానికి తప్పక సాష్టాంగ నమస్కారమే చేయదగినది. ఇది పురుషులకు మాత్రమే వర్తించును. స్త్రీలకు సర్వత్రా పంచాంగ నమస్కారమే విధించబడి ఉన్నది. తనతో సమానమైన వారిని గౌరవించుట కొరకు చేయి నమస్కారము మూడు అంగములతో చేయవలెను. తనకన్నా తక్కువ హోదాలో ఉన్నవారు చేయి నమస్కారమును స్వీకరించినప్పుడు శిరస్సుతో మాత్రమే ఏకాంగ నమస్కారం చేయవలెను. అనగా రాజభటులు పూర్తిగా వంగి రాజునకు నమస్కరించెదరు. రాజు శిరస్సు పంగించి స్వీకరించును, కానీ ప్రతి నమస్కారం చెయ్యడు. నారాయణ ఆకాంక్ష. విద్యాసాగర, ఇక మన సమర్థుల కథను ప్రారంభించదును. నారాయణ సహజముగా బాల్యము నుండి ఏ భగవద్భక్తి పరుడై ఉండెను. నిరంతరము శ్రీరామ శ్రీరామాయను నామమును స్మరించుచుండెను. విద్యాభ్యాస సమయములో కలిగిన జ్ఞానము వలనను తండ్రి పో చనిపోవట వలన అతనికి విరక్తి కలిగింది. ఈ సంసార బంధములో చిక్కుకొనరాదని అప్పుడే నిర్ణయించుకున్నాడు. రోజులు గడుస్తున్న కొలది అతనిలోని విరక్తి భావము వృద్ధి పొందసాగెను. ప్రతిదినము ఎందరో భక్తులు అతని సోదరులైన శ్రేష్ఠ గంగాధరుని వద్దకు వచ్చి నామోపదేశం పొంది వెళ్ళేవారు. శ్రేష్ఠుడు ఉత్తమమైన శ్రీరామ మంత్రోపాసకుడు, పరమభక్తుడు అని ప్రఖ్యాతి చెందినాడు. ప్రజలతన్ని భగవద్ అవతారముగాను భాగవతోత్తమునిగాను కొల్చేవారు. వయసు చిన్నదైనప్పటికీ గ్రామంలోని పెద్దలు, పిల్లలు, ఇతర గ్రామవాసులు వారిని కలిసి అపరిమితమైన గౌరవం ప్రకటించేవారు. వారు అతని పట్ల ఎంతో భక్తి ప్రపత్తులతో మెలిగేవారు. ఏ విధమైన సమస్య తల ఎత్తినా వారు శ్రేష్ఠుని సలహాను కోరుచుండెడివారు. ఇదంతా గమనిస్తున్న నారాయణ తన సోదరుని చేరి పాదాభివందనం చేసి తనకు కూడా మంత్రోపదేశం చేయవలసిందిగా ప్రార్థించాడు. శ్రేష్ఠుడు సోదరునికి అను అనునయంతో నచ్చజెప్పాలని, నారాయణ, నీవింకా చిన్నవాడవు, ఇప్పుడేం తొందర, కొంతకాలం తర్వాత నీ అభీష్టం మేరకు ఉపదేశిస్తాను అని సమాధానం చెప్పాడు. అన్నగారి మాటలందు గౌరవం ఉంది. కానీ నారాయణ తన అభిప్రాయాన్ని ఇలా చెప్పాడు. సోదరా, సమయం వృధా కావటం నాకు ఇష్టం లేదు. ఇప్పుడే నాకు మంత్రం ప్రసాదించు అని పట్టుపట్టాడు.
అన్నగారు, నాయనా, నీకు మంత్రోపదేశమునకు ఇంకనూ సమయం రాలేదు. దానికి తగిన పాత్రత నీకింకా సమకూరలేదు. కొంతకాలం ఆగమన్నాను అంటూ అచ్చటి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. సహజంగా భక్తి భావుకుడగు నారాయణుడు నారాయణకు ఈ మాటలు వెగుటుగా తోచినవి. తన హృదయం మంత్రోపదేశం కొరకు ఆరాటపడుచున్నది. ఇక అన్నగారితో వాదించుట వల్ల ప్రయోజనం లేదనుకున్నాడు. నారాయణకు గురు మంత్రప్రాప్తి. వెంటనే ఇల్లు వదిలి విసవిస పరుగులాంటి నడకతో తమ గ్రామం వెలుపల గోదావరి తీరాన గల హనుమాన్ మందిరానికి వెళ్ళి మారుతిని ప్రార్థించసాగాడు. దీక్షతో తీవ్రతర ధ్యానంలో కూర్చున్నాడు. కొంత సమయం తర్వాత ఆంజనేయ స్వామి ప్రత్యక్షమై అతని తల నిమురుతూ, చిరంజీవి, ఏలనయ్యా ఇంత చింత? మంత్రోపదేశం కొరకు ఇంత తొందర ఎందుకు పడుతున్నావు? నీవు ఇంకా చిన్నవాడివు. కొంతకాలం ఓపిక పట్టు. సమయాసమయమైనప్పుడు ఆ ప్రభువు తప్పక అనుగ్రహించుతారన్నాడు. నారాయణ వెంటనే స్వామి పాదాలను గట్టిగా పట్టుకుని, తండ్రి, నాకు సమయం వృథా కావటం ఇష్టం లేదు. నా హృదయం మంత్రదీక్షకై వేగిరపడుచున్నది. ఏమి చేస్తున్నా ఈ చిన్న ఏమి చేస్తున్నా ఈ చింత నన్ను విడవటం లేదు. స్వామి, నాపై కరుణతో మంత్రదీక్ష ఇప్పించండి. కాలాన్ని వృథా వృథా చేసి ఆగే ఓపిక నాకు లేదు. నేనంతకాలం ఆగలేను స్వామి అంటూ ప్రాధేయపడ్డాడు. తన సోదరుడు ఎందరికో మంత్రోపదేశం చేస్తున్నాడు. తనకి మాత్రం చేయటానికి ఇష్టపడలేదని బాధపడినాడు. అతి చిన్న వయస్సులో మంత్రదీక్ష కొరకిట్లు కన్నీరు మున్నీరుగా విలపించుతున్న నారాయణ చూచి మారుతి హృదయం ద్రవించింది. ఆ చిన్నవాని ఆవేదన, నిశ్చలమైన భక్తి నిశ్చలమైన భక్తి, నిర్మల హృదయాన్ని చూచి, ఈ బాలుడు నా అంశతో జన్మించినాడు, జ జగదోద్ధరణకై అవతరించినాడు. ఇతనికి కలిగిన శుభేచ్ఛను అభివృద్ధి చెయ్యాలి అని ఆలోచించి శ్రీరామ ప్రభువును ప్రార్థించాడు. శ్రీరాముడు అవ్యాజ కరుణాపూరితుడై వెంటనే దర్శనమిచ్చాడు. మారుతి ప్రభువును నమస్కరించి ప్రభువుకు నమస్కరించి, ప్రభు, ఈ చిన్న పిల్లవాడు మీ సంకల్పంతో నా అంశతో జన్మించినాడు. ధర్మ సంస్థాపన కొరకు మీచే నిర్దేశించబడిన జీవి. తండ్రి, దయతో తమరు స్వయంగా ఇతనికి మంత్రదీక్షను ప్రసాదించవలెను. శరణు శరణు అంటూ ప్రార్థించాడు. ఆ దర్శనంతో నారాయణ పులకించాడు. సంభ్రమాశ్చర్యాలతో ఆ దివ్యపురుషుని రూపాన్ని దర్శించాడు. ఏమి కోరవలనో తెలియక అలాగే చూచుండగానే శ్రీరాముడే వారిని తన ఒడిలో కూర్చుండబెట్టుకున్నారు. అతనిపై కృపాదృష్టిని సారించారు. శ్రీరాముని హస్తస్పర్శకు తల్లి తండ్రి ప్రేమలు కూడా సాటిరావనిపించింది నారాయణకు. శ్రీరాముడు అతని తలపైనను వెన్నుపైనను నిమురుతూ శ్రీరామ జయరామ జయ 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 రామ అను దివ్యమైన త్రయోదశాక్షరి మంత్రంను ఉపదేశించి దీవించాడు. నారాయణుతో, కుమార, భూమండలమంతటను దుర్మంద దుర్మదాంధులు రాజ్యమేలుచున్నారు. అధర్మ మార్గంలో నడుచుచు మత ద్రోహమునకు తలపెట్టి ఉన్నారు. తద్వారా సజ్జనులను, సాధువులను, శాంతచిత్తులై అయిన భగవద్భక్తులను వేధించుచున్నారు. నీవు పరిపూర్ణ వైరాగ్య వృత్తితో కృష్ణానదీ తీరమున నివసించుచు ఉపాసన మరియు జ్ఞాన మార్గములను అభివృద్ధి గావించి లోకోద్ధరణ చేయి. నీకు సర్వదా నా అండదండలు, మారుతి సహాయ సహకారాలు ఉంటాయని ఆశీర్వదించి ధనుర్బాణములను, ఒక జపమాల, కాషాయ వస్త్రము, రామనామాంకితమైన సువర్ణ పత్రమును అనుగ్రహంతో ప్రసాదించారు. మరియు ఇలా ప్రబోధించారు. నాయన చిరంజీవ, అధర్ములను అధర్మపరులను, దుష్టులను, మతోన్మాద శక్తులను అణుచుటకు, సుస్థిర సనాతన ధర్మ సంస్థాపనకు లయకారుడైన శివుని అంశతో పుట్టిన ఒక రాజు నీ వద్దకొస్తాడు. అతనికి నీవే మంత్రోపదేశం చేసి ధర్మ సంస్థాపనకు వెలుగుబాటలో ధర్మ సంస్థాపనకు లయకారుడైన శివుని అంశంతో పుట్టిన ఒక రాజు నీ వద్దకు వస్తాడు. అతనికి నీవే మంత్రోపదేశం చేసి ధర్మ సంస్థాపనకు నియోగించు. మీరిరువురి శక్తి సామర్థ్యాలు చిరకాలం జగత్తులో కీర్తించబడతాయి. మీరు ప్రజలకు ప్రజలను వెలుగుబాటలో నడిపిస్తారు. చిరంజీవ, ఇకపైన నీవు రామదాసు అనే దీక్షానామంతో ప్రఖ్యాతిగాంచెదవు అని ఆశీర్వదించారు. ఆ దివ్యానుభూతి నుంచి నారాయణ తేరుకోగానే తేరుకునే లోపల లోపలే శ్రీరాముడు అంతర్ధానమయ్యాడు. మారుతి ఆ చిన్నవానికి శ్రీరామానుగ్రహం కలిగినందులకు ఆనందంతో పరవశించాడు. ప్రభువు తన వేడుకోలును మన్నించి ఈతనికి ఉపదేశము, ఆదేశము, ప్రసాదము, దీక్షానామాలని ఒసిగి ఆశీర్వదించుట విని అతి ప్రసన్నుడైనాడు. ధన్యుడవు నాయనా, ధన్యుడవు. ప్రభువు ఆజ్ఞ ప్రకారం నడుచుకో. నా సహాయం నీకెల్లప్పుడూ ఉంటుంది అని ఆశీర్వదించి అదృశ్యుడైనాడు. నారాయణుడు ఆ అపూర్వ దృశ్యమును కన్నుల యందు కదలాడ దానినే మననం చేసుకుంటూ శ్రీరామ నామజపంతో లయమైనాడు. క్రమేణా కొంతసేపటికి నిద్రలోకి జారుకున్నాడు. అప్పటికే అతని శరీరం అలసిపోయి ఉంది. కానీ అంతరంగ అంతరంగం మాత్రము అమితమైన దివ్యశక్తితో నిండిపోయింది. అలాగే ఆ ప్రదేశంలోనే అచేతనంగా ఉండిపోయినాడు. అప్పటికే చాలా ప్రొద్దుపోయింది. ఎంత రాత్రైనా నారాయణ ఇంటికి రాకపోయేసరికి తల్లి చాలా ఆందోళన పడసాగింది. శ్రేష్ఠుని పిలిచి, నారాయణ నాయన నారాయణ ఈరోజు ఉదయం అనగా బయటకు వెళ్ళినవాడు ఇంతవరకు రాలేదు. ఏమైనాడో ఎటుపోయినాడో ఏమీ తెలియదాయను. అసలే మొండి పిల్లవాడు. నిన్ను మంత్రోపదేశం కొరకు అడిగినప్పుడు అడిగినవాడు నీవు బయటకు వెళ్ళిపోగానే కోపంతో విసురుగా రుసరుసలాడుచూ వెళ్ళిపోయినాడు. నాయన, బయటకు వెళ్ళి ఊరిలో విచారించిరా అని ఆదేశించింది. శ్రేష్ఠునికి కూడా నారాయణ వింత చర్య గురించి ఆశ్చర్యమైంది. బయటకు వెళ్ళి హడావుడిగా ఊరంతా వెతికాడు. కొందరిని ప్రశ్నించి ఎక్కడా కనిపించలేదు. ఉదయం నుంచి అని తెలుసుకున్నాడు. నారాయణ స్నేహితుడు కూడా ఈరోజు అతను వారిని కలవలేదని చెప్పారు. శ్రేష్ఠుడు తిన్నగా హనుమదాలయం చేరుకున్నాడు. ఆ చీకట్లో తడుముకొనుచు గుడిలోనికి వెళ్ళి నారాయణ నారాయణ అని పెద్దగా పిలిచాడు. అక్కడ మరి కొంచెం ముందుకు పోగానే కాళ్ల కింద మెత్తగా నారాయణ చేయి తగిలింది. దూరంగా చంద్రుని వెన్నెల అప్పుడే ఆలయంలో పడుతూ ఉన్నది. వంగి చూసేసరికి అక్కడ నారాయణ శ్రీరామ శ్రీరామ అంటూ పలవరిస్తున్నాడు. అతనిని భుజాల భుజాన ఎత్తుకుని ఇంటికి వచ్చాడు. నారాయణ చేతిలో జపమాల, ధనస్సు, కాషాయ వస్త్రము, రామనామాంకిత స్వర్ణపత్రము ఇవన్నీ చూస్తూ తన తమ్మునికి శ్రీరామ అనుగ్రహం కలిగిందని అర్థమైంది. అలాగే ఇంటికి తీసుకొచ్చి తీసుకుని వచ్చి తల్లికి అప్పగించాడు. తమ్మునికి కలిగిన అదృష్టము తల్లితో చెప్పాడు. ఆమె అపరిమిత ఆనందాన్ని పొందుతూ పరవశించింది. అంతలో నారాయణకు మెలకువ కలిగి పూర్తి జాగ్రత్తావస్థ కలిగింది. జరిగిందంతా తన తల్లికి సోదరునికి వివరించాడు. వారతని పట్టుదలకు దీక్షకు మెచ్చుకున్నారు. అది మొదలు నారాయణ అల్లరి పూర్తిగా మాని ప్రతిదినం హనుమదాలయంలో కూర్చుని జపం చేస్తూ మారుతితో ఆధ్యాత్మిక చర్చలు చేస్తూ ఉండేవాడు. ఇలా రోజుల తరబడి సాగింది. తిండి తిప్పలు అసలు పట్టించుకోకుండా నిత్యము సాధనతో గడిపేవాడు. ఎప్పుడో ఇంటికి రావటం, ఏదో తినటం, తిరిగి ఆలయానికి వెళ్ళిపోవటం చూస్తూ తల్లి ఎంతో బాధపడింది. గ్రామంలోని వారందరికీ నారాయణ ప్రవర్తన ఆశ్చర్యాన్ని కలిగించింది. అందరూ అతన్ని శ్రీరామానుగ్రహం పొందినవాడని తెలుసుకున్నారు. గ్రామంలోని వారందరూ అతన్ని రామదాసు అని కూడా పిలవసాగారు. శ్రేష్ఠునికి ఇచ్చినంత గౌరవం ఇవ్వసాగారు. శ్రేష్ఠుని వివాహం. ఇదిలా ఉండగా శ్రేష్ఠునికి వివాహ ప్రయత్నం చేసింది తల్లి. బ్రాహ్మణులను పిలిపించి మంచి ముహూర్తం నిర్ణయింపచేసింది. చక్కని బ్రాహ్మణ కన్యను వెతికి అత్యంత వైభవంగా వివాహం జరిపించారు. శ్రేష్ఠుని శిష్యులు, వారి బంధువులు, చుట్టుప్రక్కల గ్రామాల వారు అందరూ ఆ వివాహానికి వచ్చినారు. అందరూ ఎనలేని ఆనందాన్ని పొందారు. వధూవరులు చూడముచ్చటగా ఉన్నారు. వధువు సాక్షాత్ లక్ష్మీదేవి వలె ఉందన్నారు. తర్వాత అందరూ రేణుబాయి వద్ద సెలవు తీసుకున్నారు. ఇంత హంగామా జరుగుతున్న నారాయణ ఈ శుభకార్యంలో ఎక్కువగా పాల్గొనలేదు. అతనికి ఈ తంతు మీద ఏమాత్రం ఆసక్తి లేదు. ఎక్కువ సమయం ఆ ఆలయంలోనే గడిచి గడిపేస్తూ ఉన్నాడు. ఇలా కొంతకాలం జరిగిపోయింది. ఒకనాడు తల్లి నారాయణతో ఇంటి పట్టున ఉండి అన్ని వ్యవహారాలలోనూ అన్నకు చేదోడు వాదోడుగా ఉండమని కోరింది. విద్యాసాగర, నారాయణ వలెను నీ వలెను చిన్న వయస్సులోనే సద్గురువు మంత్రోపదేశం లభించినచో మంత్రజపమునకు అనువుగా ఉండి చక్కగా సాధన చేయవచ్చును. ఇంత కొంతమంది చిన్న వయస్సులో మంత్రదీక్షలు తీసుకొనక వయసు పైబడిన తదుపరి గురుమంత్ర దీక్షను పొందవలెనని భావించెదరు. కానీ దాని వలన ప్రయోజనం లేదు. వారికి మంత్రజప సాధన సవ్యంగా సాగదు. సాంసారిక ఇబ్బందులు కొన్ని, శారీరక ఇబ్బందులు కొన్ని అవరోధాలుగా నిలుస్తాయి. బాల్యమునందే మంత్రదీక్ష పొందిన వారు అక్షర లక్షలు జపం చేయగలుగుతారు. బాల్యమునందు మనసు ప్రశాంతంగా ఉండి శారీరక రుగ్మతలు లేకుండా ఉంటారు. అయితే తోటి వారితో ఆటపాటల యందు మనసు లగ్నం చేయకపోవట చేత అందరిలో కలవలేక వేగ వేరుగా ఉండుట జరుగుతుంది. ఇది ఇంటిలోని వారికి చింతను కలిగిస్తుంది. మన దేశ చరిత్రలో ఎందరో భక్తులు సంసారంలో ఉండి భగవంతునితో అనుబంధమును పెంచుకుని తరించిన వారు కలరు. కానీ తల్లిదండ్రులందరూ సూర్యాజీ వలె బాల్యము నుంచి తమ బిడ్డలు భక్తి మార్గంలోనూ గురు మార్గంలోనూ నడవవలెనని కోరుటయే ఉత్తమ మార్గము అని నిత్యానందులు తెలుపగా, విద్యాసాగరుడు, స్వామి, రేణుబాయి తన పెద్ద కొడుకు వివాహం జరిపి జరిపించి సంతోషించిందన్నారు. మరి మరి చిన్న కొడుకు నారాయణ రామదాస్ విషయంలో ఆ విధంగానే కావాలని కోరలేదు కదా. ఎందుకంటే ఆయన జగదోద్ధారకుడని భగ భగవానుడే పలికి ఉన్నారు. ఆ తల్లి మరి ఏం చేసిందో తెలపండి అంటూ ప్రార్థించాడు. శ్రీ నిత్యానందులు కన్నులు మూసి ధ్యానంలో ఉన్నారు. తల్లిదండ్రులారా, మీ మీ వంశాభివృద్ధితో పాటు లోక కళ్యాణాన్ని కూడా దృష్టిలో ఉంచుకుని మీ బిడ్డలకు ఉత్తమ సంస్కారాలను నేర్పించండి. మీ బిడ్డలు పది మందికి తోడ్పడుట, సమాజ హిత కార్యములలో పాల్గొనుట, సేవాభావంతో నుండుట, సంఘీభావంతో నుండుట, రోగుల పట్ల నిస్సహాయుల పట్ల జాలిపడుట, సామూహిక సత్కార్యాలలో పాలు పంచుకొనుట, దైవకార్యాల పట్ల ఆసక్తితో ఉండుట, గురువుల పట్ల పెద్దల పట్ల గౌరవ ప్రపత్తులు కలిగి మెలుగుట, ఇవన్నీ ఉత్తమ సంస్కారాలు అనబడును. ఇందులో ఏ కొన్నింటినీ కలి ఏ కొన్నింటినీ కలిగి ఉన్నప్పటికీ వారు క్రమంగా సన్మార్గమునందు పయనించి వంశానికి సత్కీర్తిని సంపాదించగలరు. అందువలన తల్లిదండ్రులు పిల్లలను గుడికి పోవద్దని, పెద్దలైన గురువుల వద్దకు పోవద్దని చెప్పుట వారి బంగారు భవిష్యత్తును పాడు చేసిన వారే అవుతారు. రండి, నామస్మరణ చేయండి. జై జై రఘువీర సమర్థ. శ్రీరామ జై రామ జై జై రామ. ఇది విద్య శ్రీ విద్యాసాగర నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ శ్రీ స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాస విజయంలోని ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి.